Welcome to P V R News. మాచర్ల పురపాలక సంఘం కార్యాలయంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్ర పోరాటంలో ప్రాణత్యాగం చేసిన మహనీయుల త్యాగాలను స్మరించుకోవటం మనందరి బాధ్యత అని, వారి స్ఫూర్తితోనే దేశ అభివృద్ధికి పునరంకితం కావాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పిలుపునిచ్చారు.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి నేటికి డెబ్బై ఏడు వసంతాలు పూర్తయిన శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మాచర్ల పురపాలక సంఘం కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా పండుగ వాతావరణంలో నిర్వహించారు. దేశభక్తి స్ఫూర్తి నిండగా మున్సిపల్ సిబ్బంది మరియు స్థానిక నేతల మధ్య వేడుకలు మిన్నంటాయి. ఈ వేడుకలకు మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యేకు మున్సిపల్ కమిషనర్ వేణుబాబు మరియు సిబ్బంది సాదర స్వాగతం పలికారు. తొలుత ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వంటి మహనీయుల మరియు స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు ఎమ్మెల్యే పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. దేశ స్వేచ్ఛ కోసం ప్రాణాలర్పించిన వారి త్యాగాలను ఈ సందర్భంగా స్మరించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ క్రమంలో గాలిలో రెపరెపలాడిన మువ్వన్నెల జెండాను చూసి సభికులు భారత్ మాతాకి జై అంటూ నినాదించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారత్ విరాజిల్లడానికి మన రాజ్యాంగమే కారణం. ప్రతి పౌరుడు తన హక్కులతో పాటు బాధ్యతలను కూడా గుర్తెరగాలి. మాచర్ల పట్టణాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు మున్సిపల్ యంత్రాంగం నిరంతరం శ్రమించాలని, ప్రజలకు మెరుగైన సేవలందించటమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. నేటి యువత స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని దేశాభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venubabu, market yard chairman Rajaboina Madhu Yadav, మాజీ chairman Poluri Narasimharao, municipal chairman Madar Saheb, vice chairman Errakula Siddamma Siddaiah Yadav, వివిధ వార్డుల కౌన్సిలర్లు, మున్సిపల్ ఇంజనీర్లు, కార్యాలయం సిబ్బంది, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు మరియు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
డిఎన్ఆర్ physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.